Good morning. నా పేరు డాక్టర్ రాయసం నరేష్, ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తున్నానండి with around 20 years of experience in trauma, pediatric orthopedics, joint replacements. ఇప్పుడు ఇంపీరియల్ హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నానండి. దగ్గర దగ్గరగా almost around more than 6,000 surgeries, major surgeries conduct చేస్తున్నాను నా కెరియర్లో. సో ఇప్పుడు VH heart care hospital, Chandrika biryani point ఎదురుగుండా ఉన్న హాస్పిటల్లో అక్టోబర్ 17న ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్యాంప్లో బిఎండి అంటే బోన్ మినరల్ డెన్సిటీ, ఎముకకి సంబంధించిన సాంద్రత ఎంత అని పరీక్ష చేసి దానికి అవసరమైన తగు జాగ్రత్తలు, ఎముక ఫ్రాక్చర్ అవ్వకుండా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఏజ్ రిలేటెడ్ ఎలా మనం జాగ్రత్తగా ఉండాలి, యాక్టివిటీ మాడిఫికేషన్ కానీ మందులు కానీ ఏం వేసుకోవాలనేది అడ్వైస్ ఇవ్వటం జరుగుతుంది. లో ఫ్రీగా చేసిన పరీక్షలో కొంచెం ఎక్కువ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి, ఎవరికైతే అవసరం అనుకుంటామో వాళ్ళకి సిటీ స్కాన్ ద్వారాగా డెక్సా స్కాన్ అనేది ఇంకా పెద్ద పరీక్ష ఉండదు, ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. దానిలో ఇంకా లోతుగా ఏ ఏ పార్ట్లో స్కెలిటన్లో ఎగ్జాక్ట్గా మనకు వీక్గా ఉన్నాయి బోన్స్, ఆ పార్ట్కి ఏం చేయాలనేది, ఎక్కడ ఏం పనులు చేస్తే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఏ పనులు చేస్తే ఎక్కువ ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుందని ఇంకా క్షుణ్ణంగా చెప్పొచ్చు. ఇవి కాక ఎముకకు సంబంధించిన విటమిన్ డి లోపాలు, వేరే ఇతర ఇతర బ్లడ్ టెస్ట్లన్నీ, దానికి అవసరమైన బోన్ స్ట్రెంగ్త్కి అవసరమైన బ్లడ్ టెస్ట్లన్నీ కూడా 50% డిస్కౌంట్కి చేయబడతాయి. అక్టోబర్ 17th నాడు అందరూ వచ్చి పెద్ద మొత్తంలో ఈ క్యాంప్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ 2:30, 3 ఓ క్లాక్ దాకా ఎంతమంది అయితే పేషెంట్లు వస్తారో అందరికీ చూడబడుతుంది. Thank you.